రాజకీయాల్లో ప్రత్యర్థులే ఉంటారు కానీ శత్రువులు ఉండరని, చంద్రబాబు నాయుడిని, జగన్మోహన్ రెడ్డిని తాము ప్రత్యర్థులుగానే భావిస్తామని, జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి సీసీడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు గిడుగు రుద్రరాజు అన్నారు. ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని భద్రతా వైఫల్యం, భద్రతా లోపంగా పరిగణించవలసి ఉందన్నారు. ముఖ్యమంత్రిపైనే దాడులు జరుగుతుంటే ఇలాంటి పరిస్థితుల్లో సామాన్యుల పరిస్థితి ఏంటని ఆయన ప్రశ్నించారు. దోషులపై చర్యలు తీసుకోవాలని, జ్యుడిషియల్ ఎంక్వైరీ జరపాలని ఆయన డిమాండ్ చేశారు. ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసి విచారణ జరిపించాలని ఆయన కోరారు. భద్రతా చర్యలు నిర్వర్తించడంలో విఫలమైన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సామాన్య ప్రజలు కాంగ్రెస్ పార్టీని అధికారంలో రావాలని కోరుకుంటున్నారని, రైతాంగ సమస్యల పరిష్కారంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసిన కృషిని గుర్తు చేశారు. ఉచిత విద్యుత్తు, మద్దతు ధర వంటి కార్యక్రమాలను ఆయన వివరించారు. గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల అనూహ్యమైన స్పందన లభిస్తోంది అని తెలియజేశారు. లోక్సభ, శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. కోరుకొండ మండలం కోటికేశవరం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ స్థానిక శాసనసభ అభ్యర్థి ముండ్రు వెంకట శ్రీనివాస్తో కలిసి ప్రచారం సాగించారు. ఈ కార్యక్రమంలో S Martin Luther, Congress party నాయకులు కర్రి వీరగణేష్ తదితరులు పాల్గొన్నారు.
దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని అనుకుంటున్నారు. ప్రధానంగా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున ఈ కోటికేశవరం గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించి పేటల్లో తిరిగాం. అనూహ్యమైనటువంటి స్పందన, రాజ్యాంగ విలువలు, రాజ్యాంగ స్ఫూర్తి ఈ దేశంలో నశిస్తున్నటువంటి ఈ తరుణంలో తప్పనిసరిగా రాజ్యాంగ విలువలు కాపాడే, గతంలో మీరు చూసారు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐని కానీ, ఈడీని కానీ, ఇన్కమ్ ట్యాక్స్ని కానీ మిస్యూజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో తప్పనిసరిగా తిరిగి కాంగ్రెస్ పార్టీ వస్తే సంస్థలన్నీ బాగుంటాయి, వ్యవస్థ బాగుంటుంది, ఈ దేశం బాగుంటుంది అనేటువంటి ఆలోచనకు ప్రజలందరూ వచ్చారు. సో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీకి జరిగేటువంటి పార్లమెంటు మరియు శాసనసభ ఎన్నికల్లో ఈ రాజమండ్రి నియోజకవర్గం నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, ఈ నియోజకవర్గం నుంచి రాజానగర్ నుంచి శాసనసభ పోటీ చేస్తున్నటువంటి మిత్రులు శ్రీనివాస్ గారు, పెద్దబాబు గారికి మంచి మెజారిటీ వస్తుందని మేము భావిస్తాం. సమయంలో హింసకు తావులేదు. వారు ముఖ్యమంత్రి గారైనా ప్రతిపక్ష నాయకులైనా ఎవరైనా సరే వారి మీద దాడి జరగడం అనేటువంటిది కాంగ్రెస్ పార్టీగా మేము ఖండిస్తున్నాం. రాజకీయాల్లో ప్రత్యర్థులే ఉంటారు కానీ శత్రువులు ఉండరు. కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ మేము శత్రువుగా భావించలేదు. ఒక ప్రత్యర్థి, ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం ముఖ్యమైనటువంటి.